Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ Prasad. డిప్యూటీ సీఎం పదవిపై TDP అధిష్టానం సీరియస్. విషయం ఏంటి అంటే, గత కొన్ని రోజులుగా nara lokesh గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలి అని చెప్పేసి కొంతమంది అనేక సందర్భాల్లో మాట్లాడటం జరిగింది, మనందరం చూసాం. ఈ క్రమంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి chandrababu naidu గారి సమక్షంలోనే మరి పాలిట్ బ్యూరో సభ్యులైనటువంటి శ్రీనివాసులు రెడ్డి గారు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. సో నిన్ననే నేను ఒక వీడియో చేశాను. డిప్యూటీ సీఎం పదవికి ఒక అలంకరణ హోదా తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఒక వీడియో చేశాను. దాంట్లో అన్ని విషయాలు చెప్పాను. అంటే ఏ మీడియా కూడా కవర్ చేయని పాయింట్స్ అందులో ఉన్నాయి. మీరు కావాలంటే లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను, అక్కడ చెక్ చేయొచ్చు. సో ప్రధానంగా మనం వీడియో చేసిన 24 గంటల్లో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ రావడం అనేది కూడా కూటమికి శుభ పరిణామం. ఇక్కడ ప్రధానంగా కూటమి అని ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, కూటమిని ప్రజలు చాలా బలంగా నమ్మారు. అందుగురించే 175కి 164 నియోజకవర్గాల్లో విజయాన్ని సొంతం చేసుకోగలిగింది. సో దీన్ని బట్టి ప్రజలు ఎంత బలంగా నమ్మారో అర్థం చేసుకోండి. ఇక్కడ తెలుగుదేశమా, జనసేన, BJP కాదు, ఏ పార్టీకి సంబంధించిన అభిమానులు, కార్యకర్తలు ఆ పార్టీకి ఉంటారు. అది ఎంత పర్సంటేజ్ అయినా కావచ్చు. ఇప్పుడు ఉదాహరణకి తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న పార్టీ. సో మంచి బ్రహ్మాండమైన క్యాడర్ ఉంది గ్రౌండ్ లెవెల్లో. అట్లాగే జనసేన ఒక 10 సంవత్సరాలు ఈ యొక్క అనుభవం ఆ పార్టీకి, దానికి ఉన్న క్యాడర్ దానికి ఉంది. BJP అంటారా, జాతీయ పార్టీ. సో ఎవరి బలం వాళ్ళకుంది. అంత మాత్రాన ఒకరు ఎక్కువ తక్కువ అనేది ఆయా స్థానాల్లో మొన్న పోటీ చేసిన దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే అందరూ ఈ కూటమికి ముఖ్యమే అనేది మాత్రం చాలా కీలకమైన పాయింట్. ఇక్కడ ఏదైతే nara lokesh గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలి అని అంటే అతను అర్హులా కాదా అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆయన బ్రహ్మాండంగా ప్రూవ్ చేసుకున్న నాయకుడు, ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఈ సందర్భంలో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఈ డిమాండ్ రావడం అనేది కరెక్టా కాదా? పోనీ ఆ డిమాండు ప్రభుత్వం ఏర్పడిన కొత్తలోనే పవన్ కళ్యాణ్ గారితో పాటు nara lokesh గారికి కూడా డిప్యూటీ సీఎం ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ చేస్తే అది పెద్ద ఇబ్బంది ఉండేది కాదేమో. కానీ సరిగ్గా లోకల్ బాడీ ఎన్నికలకి ముందు ఇటువంటి పరిస్థితులు వస్తే ఎలా ఉంటుంది? సో ఈ ముగ్గురు కలిసి ఎవరి మీద అయితే పోరాడారో వాళ్ళకి అవకాశం ఇచ్చినట్లు అవుతుందిగా.
సో దీని గురించే మనం నిన్న వీడియోలో కూడా ప్రస్తావించుకున్నాం. వైసీపీ వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, వీళ్ళు ఎప్పుడు విడిపోతారో, విడివిడిగా వస్తే వీళ్ళ బలం సరిపోదు వైసీపీ పైన గెలవడానికి అనేది వాళ్ళు ప్రగాఢ విశ్వాసం. అది 2019లో కూడా అప్పుడున్న పరిస్థితులను బట్టి అది వైసీపీకి అవకాశం కుదిరింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మరలా ఇక్కడ కూటమిలో ఇట్లా పెద్ద స్థాయి నాయకుల్లో ఎవరికి లేదు. ఇప్పుడు అంతెందుకండి, nara lokesh గారు పవన్ కళ్యాణ్ గారి బాండింగ్ ఎట్లా ఉంటుందండి? సో ఇక్కడ మనం గమనిస్తే వాళ్ళిద్దరు అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి chandrababu naidu గారికి ఏ విధంగా బాండింగ్ సెట్ అయింది అనేది చెప్పనక్కర్లా. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అంతా కూడా ఒక రకంగా చెప్పాలి అంటే నిరాశ నిస్పృహలో ఉన్న సమయంలో, అంటే chandrababu naidu గారు జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక ఆక్సిజన్ లాగా ఆ సమయంలో జైలుకి వెళ్ళడం జరిగింది. అది ఎవరు అడిగినా కాదని అనే పరిస్థితి లేదు. సో అటువంటి తరుణంలో అక్కడ నుంచి ఒక బూస్టింగ్తో వచ్చిన కూటమి ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ఉన్నట్టుంటే అది ఎట్లా ఉంటుంది? కొంతమంది అంటే న్యూట్రల్స్ కావచ్చు, అంటే పార్టీ క్యాడర్ ఎవరికి సపోర్ట్ వాళ్ళు చేసుకుంటారు. కానీ న్యూట్రల్స్కి ఎలా ఉంటుందంటే, ఇదేంటి మనం కావాలని వీళ్ళని గెలిపిస్తే వీళ్ళలో వీళ్ళు మళ్ళీ పదవుల గురించి అనుకుంటున్నారు అంటే గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ ఎవరెవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ గురించి అయినా సరే అనుకోరంటారా? కాబట్టి దీనికి ఎట్టకేలకు TDP అధిష్టానం అయితే చెక్ పెట్టేసిందని చెప్పుకోవచ్చు. ఇది శుభ పరిణామమే కూటమికి. ఎందుకంటే ఇప్పుడు ప్రజలందరూ కోరుకుంటున్నది ఏంటి? ఒక మంచి పాలన. మంచి పాలన అంటే chandrababu naidu గారు లాంటి అనుభవశాలి, పవన్ కళ్యాణ్ గారు లాంటి కమిట్మెంట్ ఉన్న నాయకుడు, nara lokesh గారు లాగా ఒక టెక్నాలజీ పట్ల కావచ్చు, ఒక అంకితాభావం గల నాయకుడిగా తన్ను తాను మార్చుకున్న విధానం కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో వీళ్ళు కావాల్సిందేంటి? మంచి పరిపాలన అందిస్తారు అని చెప్పేసి. సో ఈ తరుణంలో వీళ్ళ ముగ్గురు బాగానే ఉండారు. కానీ కొంతమంది ఈ విధంగా మాట్లాడేసరికి చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అవాక్ అయిపోయారు. పైగా జనసేన పార్టీ కేడర్లో ఒకంత నిరుత్సాహం, ఇదేంటి ఇప్పుడు దాకా అందరూ బాగానే ఉన్నాం కదా, ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం కావాలి అనే విధానాన్ని ముందుకు తీసుకొచ్చారని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు, పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలి అని చెప్పేసి వాళ్ళు ఒక నినాదం తీసుకొచ్చారు. సో ఇవన్నీ ఏంటి, లేనిపోయిన డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతున్నాయి. సో ఆ డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవ్వకుండా ఉండాల్సింది, తీసుకోవాల్సింది ఎవరు అంటే అధిష్టానమే. సో మీకు నిన్న వీడియోలో కూడా నేను చెప్పాను, chandrababu naidu గారు అనుభవశాలి, ఖచ్చితంగా ఇక్కడ కూటమి కలిసి ఉంది కాబట్టి కూటమి సమిష్టిగా నిర్ణయం తీసుకోవాలి. అఫ్కోర్స్ chandrababu naidu గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఆలోచించి ఏదో డిసైడ్ చేసుకుంటారు అని కూడా. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటి, chandrababu naidu గారి సంబంధం లేకుండా, లోకేష్ గారికి సంబంధం లేకుండా, పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేకుండా ఎవరి ఇష్టాన రీతిగా వాళ్ళు పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద మాట్లాడటం వలన అవతల వాళ్ళకి అవకాశం ఇచ్చినట్లు ఉంటుంది అని చెప్పేసి అని కూడా చెప్పారు. సో ఈ తరుణంలో ఇప్పుడు అధిష్టానం అఫ్కోర్స్ ఒక 2-3 రోజులు లేట్ అయినా కానీ ఇప్పటికైనా స్పందించినందుకు మాత్రం చాలామంది అయితే మాత్రం కొంత సంతోషంగానే ఉన్నారు అని చెప్పేసి అది అభిప్రాయపడవచ్చు. ఎందుకంటే ఇక్కడ కూటమి కలిసి ఉండాలి అనేది చాలా బలంగా ఎక్కువ మంది కోరుకుంటున్నారు.
సో అంటే ప్రజలు, ప్రజాస్వామ్యం, సమాజం అంతా బాగుండాలి అని అంటే వీళ్ళు కలిసి ఉండాలి అనేది. ఇప్పుడు కేంద్రంలో BJP ఉందండి, ఇక్కడ కేంద్రంలో కావచ్చు రాష్ట్రంలో కావచ్చు ఎన్డీఏ అధికారంలో ఉంది. సో దానివల్ల ఏంటి, ఇప్పుడు మీరు కనుక గమనిస్తే BJP మన ఎన్డీఏ కూటమిలో ఉండటం వలన ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అనేది ఇప్పుడు గమనిస్తున్నారుగా. పోలవరానికి సంబంధించిన నిధులు కావచ్చు, స్టీల్ ప్లాంట్కి సంబంధించిన నిధులు కావచ్చు, అమరావతి రాజధానికి సంబంధించిన నిధులు కావచ్చు, గతంలో ఎన్నడూ లేని విధంగా అంటే 2014 నుంచి 19 మధ్యలో ఇదే ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నా అప్పుడు పెద్దగా ఫండ్స్ వచ్చిన పరిస్థితి లేదు. దానికి గల కారణం ఏంటి, అప్పుడు BJPకి సొంతగానే అక్కడ కేంద్రంలో ఆ నెంబర్ ఉంది, మ్యాజిక్ నెంబరు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కాదే, అది ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టమేమో. సో ఇక్కడ ఆ విధంగా దైవ సంకల్పమేమో కానీ ఇక్కడ ఆ మ్యాజిక్ ఫిగర్ టచ్ అవ్వబోయేసరికి ఖచ్చితంగా ఏపీలో ఉన్న నెంబర్లు అవసరం కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మనకి ప్రతి దానికి కూడా సపోర్టివ్గా ఉన్నారు. అంత సపోర్టివ్గా కేంద్రంలో ఉన్న వాళ్ళు కూడా చేస్తూ ఉన్న తరుణంలో ఇక్కడ లోకల్గా చిన్న చిన్న ఇష్యూస్ తీసుకొచ్చి అనవసరంగా లేనిపోయిన డిస్టర్బెన్సెస్ ఎందుకండి? సో ఇక్కడ ప్రధానంగా ఏంటి, పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్తున్నారు, 4 సీట్లు తక్కువైనా పర్వాలేదు కానీ కూటమి ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసే కదా 21 సీట్లకు పరిమితమై ఆయన మొన్న ఎన్నికల్లో ఒప్పుకుంది. ఆ తర్వాత ప్రతి అంశంలో కూడా ఆయన ఏం కోరుకుంటున్నారు, కలిసే ఉండాలి అని. chandrababu naidu గారు ఇంకొక 5 సంవత్సరాలు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటుంది, అటువంటి అనుభవం ఉన్న నాయకుడు కావాలి అని చెప్పేసి స్వయానా పవన్ కళ్యాణ్ గారే చెప్పారు. అఫ్కోర్స్ ఈ విషయం పైన కొంతమంది జన సైనికులు అసంతృప్తి ఉండొచ్చు, అయినా సరే వాళ్ళని కన్విన్స్ చేసే బాధ్యత కూడా ఆయన భుజానే వేసుకుంటున్నారుగా. సో ఇక్కడ జనసేన పార్టీ గురించి మనం చెప్పుకోవాల్సి విషయం వస్తే ఎవరికాళ్ళు ఇండివిజువల్గా ఎట్టబడితే అట్లా మాట్లాడే పరిస్థితులు అయితే లేవు. ఎందుకంటే ఎన్నికలకు ముందే పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రాంగ్గా చెప్పారు, మీరు మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడే లెక్క అయితే మాత్రం నా పార్టీలో ఉండొద్దు, అలాగైతే నేను కోవర్టలుగా చూస్తానని కూడా చెప్పారు. అప్పటి నుంచి ఎవరికాళ్ళు ఒక డిసిప్లైన్డ్గా అధిష్టానం ఏం చెబితే, అంటే జనసేన పార్టీలో హైకమాండ్ ఏం చెబితే తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నారు. సో సొంత గొంతులు, సొంత వాయిస్లు, సొంత కోరికలు అట్లాంటివి పెట్ల పవన్ కళ్యాణ్ గారు దానికి అసలు ఎక్కడ కూడా అవకాశాలు ఇవ్వలేదు, ఎంటర్టైన్ చేయట్లేదు. అట్లాగే తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా ఒక డిసిప్లైన్డ్ పార్టీ, కాకపోతే ఒకరిద్దరు ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఈ యొక్క కోరికను బయట పెట్టడంతో అది కొంత ఇబ్బంది తీసుకొచ్చింది. సో మొత్తానికి ఇప్పటికైనా కానీ దానికి చెక్ పెట్టే పరిస్థితి అయితే తీసుకొచ్చారు. సో ఇక్కడ రెండోసారి కూడా chandrababu naidu గారు మరలా ఈ కూటమి ద్వారా సీఎం అవ్వాలని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఆ తర్వాత తాజాగా ఏదైతే మొన్న 10వ తేదీని అనుకుంటా సబ్జెక్టు కరెక్షన్ ఆయన పిఠాపురం వెళ్ళినప్పుడు అక్కడ సభలో కూడా ఆయన మాట్లాడుతూ ఇంకొక 3 ఎన్నికలకి ఈ కూటమి కలిసే ఉండాలి, కలిసే ఉంటుంది అని కూడా చెప్పారు. సో ఆ విధంగా కలిసి ప్రయాణం చేయాలి అని అంత బలంగా కోరుకుంటుంటే ఈ పదవుల గురించి, వాటి గురించి, వీటి గురించి అని చెప్పేసి అని అనవసరంగా ఇక్కడ లేని అన్నీ కూడా కొత్త కొత్త ఇక్కడ ఏంటి ఎవరికాళ్ళు అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ఎప్పుడు ఎక్కడ స్కోప్ దొరుకుతుందా, వీళ్ళు వీలైనంత దూరం చేయాలి. ఎందుకో ఇప్పుడు ఇదే పరిస్థితి కనుక ఇప్పుడు ఒకవేళ అధిష్టానం కనుక ఈ నిర్ణయం తీసుకోకుండా ఇట్లాంటిది ఏమీ చెప్పకుండా ఉంటే, హెచ్చరికలు జారీ చేయకుండా ఉంటే ఏమవుతుంది, రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో గ్రామ స్థాయిలో ఎవరికి వాళ్ళకి ప్రెస్టేజ్లు వచ్చేస్తాయి. ఇక్కడ ఎట్లా ఉంటుంది అంటే పెద్ద పెద్ద స్థాయి నాయకులకి ఏమి ఉండవు, వాళ్ళకి అన్ని పరిస్థితులు అవగాహన చేసుకొని కలిసిమెలిసి ఉంటారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంటుంది అంటే ఇదిగో ప్రెస్టేజ్, ఇక ఎవరికాళ్ళు కులాలు వచ్చేస్తాయి, ఇంక అన్నీ వచ్చేస్తాయి, పార్టీలు వచ్చేస్తాయి, పైన వాళ్ళు కలిసి ఉండగానే కింద యుద్ధాలు చేసుకుంటూ ఉంటారు. సో వీటన్నిటికీ చెక్ పెట్టాలి. ఇప్పుడు దాకా గ్రౌండ్ లెవెల్లో కూడా ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేవు. ఎమ్మెల్యే ఎన్నికలు జరిగినప్పుడు కూడా అసెంబ్లీ ఎన్నికల్లో సాధారణంగా ఏం చెప్పారు, ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అవ్వదు, కుల ఆధిపత్య పోరు ఉంటుంది, అది ఇది అన్నారు. కానీ వీటన్నిటికీ చెక్ పెట్టేలాగా ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అయ్యింది కాబట్టే అంత బంపర్ మెజారిటీ వచ్చింది. సో ప్రజలు కలిసిపోయారు, ఇబ్బంది లేదు. సో ఇంత కలిసిపోయి ఉన్న తర్వాత మరలా ఇట్లాంటి చిన్న చిన్నవి వచ్చినాయి అనుకోండి, ఇప్పుడు పైకి అనలేకపోయినా మనసులో పెట్టుకొని లేకపోతే ఇంకోటి చేసి ఇంకోటి చేసి ఇట్లాంటి వాటన్నిటికీ కూడా తావు ఇవ్వకుండా మంచి పని అయితే చేశారని చెప్పేసి అయితే అనుకోవాల్సిన పరిస్థితి ఉంది. సో ఎలా మాట్లాడుకున్నా ఇక్కడ లోకేష్ గారికి అర్హత ఉందా అంటే బ్రహ్మాండమైన అర్హత ఉంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అది ఇక్కడ కొంతమంది తెలుగుదేశం పార్టీ కేడర్లు కూడా ఎలా చెప్తున్నారంటే లోకేష్ గారిని అసలు పార్టీకి సంబంధించి బలోపేతం చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు కోటి సభ్యత్వం కూడా అయ్యింది, అందులో లోకేష్ గారి కాంట్రిబ్యూషన్ ఎక్కువగా ఉంది. సో పార్టీ పగ్గాలు కూడా ఆయనకు అప్పచెప్పాలి ముందుగా. సో పార్టీని అలా బలోపేతం చేసుకుంటే ఇంకొక 25-30 ఏళ్ల పాటు ఎటువంటి ఢోకా లేకుండా చూసుకుంటారు. సో నాయకత్వం chandrababu naidu గారి తర్వాత ఆ నాయకుడు ఎవరు అంటే nara lokesh గారు అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు ఈ తెలుగుదేశం పార్టీ కేడర్లో కూడా. సో ఆ విధంగా ఇప్పుడు పార్టీకి సంబంధించిన పగ్గాలు nara lokesh గారికి ఇస్తే అడ్మినిస్ట్రేషన్ ఇదంతా కూడా chandrababu naidu గారు చూసుకుంటారు కాబట్టి రెండు బ్యాలెన్స్గా వెళ్తాయి అనేది కూడా మరి కొంతమంది వాదన. సో ఈ తరుణంలో మరలా డిప్యూటీ సీఎం అని అదని ఇదని అసలు మామూలుగా ఉన్న వాళ్ళందరూ బాగానే ఉన్నారు కానీ సో కొంతమందికి ఆ యొక్క కోరికలు ఉండటం అనేది తప్పేం కాదులేండి. కాకపోతే అది ఇట్లా పబ్లిక్గా ఇలా మాట్లాడుకోవటం దానివల్ల ఇప్పుడు కూటమిలో ఉన్నారు కదా, ఇప్పుడు ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటే కూటమి కలిసే తీసుకోవాలి, సమిష్టిగా నిర్ణయం. BJP, Janasena, TDP ఈ ముగ్గురు కలిసి ఓ డెసిషన్కి వస్తారు. లేదు ఇంకొక డిప్యూటీ సీఎం ఇవ్వాలనుకో డిమాండ్ వచ్చిందనుకోండి, బీజేపీలో ఒకరికి, జనసేనలో ఆల్రెడీ pawan kalyan గారు ఉన్నారు, టీడీపీలో లోకేష్ గారికి, అట్లా వస్తుందా? సో ఇవన్నీ కూడా ఏంటి అంటే మామూలుగా తాపీగా వెళ్ళిపోయేదాన్ని ఇప్పుడు అనవసరంగా ఈ యొక్క ఈ పదవి గురించి లేనిపోయిన డిస్కషన్ అనేది తీసుకొచ్చారు. సో మొత్తానికి ఇదైతే తెరదించేశారు తెలుగుదేశం పార్టీ అధిష్టానం అని చెప్పేసి అయితే మాత్రం చాలా మంచి శుభపరిణామంగా ఈ కూటమికి చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే డిప్యూటీ సీఎం పదవి పైన టీడీపీ అధిష్టానం సీరియస్ అయ్యి దానికి చెక్ పెట్టిందో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.